సమంత నాగ చైతన్యలు విడిపోయాక వీరిద్దరు లైఫ్ లో అయితే మూవ్ ఆన్ అయిపోయి పెళ్లి అయితే చేసుకున్నారు. కానీ ఒక జంట మీడియా ముందు క్లోజ్ గా కనిపిస్తే మరొకరు కూడా ఖచ్చితంగా కనిపిస్తూనే ఉన్నారు. అయితే ఇదంతా చూసిన నెటిజన్లు వీరిద్దరూ కనిపించని యుద్ధమే చేస్తున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే రీసెంట్ గా శోభిత ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పిఆర్ టీమ్ పై చేసిన కామెంట్స్ సమంత కోసమే అంటూ ఫైర్ అయిపోయారు సమంత ఫ్యాన్స్. చాలా మంది హీరోయిన్స్ పిఆర్ టీం వల్లే బ్రతుకుతున్నారని, పబ్లిసిటీ కావాలంటే 24x7 మీడియాలో కనిపించాలి, వారి ప్రొఫెషనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ తేడా లేకుండా ప్రతిదీ సోషల్ మీడియాలో ఉంటుంది అంటూ శోభిత నేరుగా సమంతను ఉద్దేశించి చేసిన కామెంట్స్ ఇప్పుడైతే చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. శోభిత సమంతల మధ్య కనిపించని పెద్ద కోల్డ్ వారే జరుగుతుందని చెప్పాలి. రీసెంట్ గా శోభిత అన్న మాటలకి సమంత కూడా ఘాటుగా రిప్లై ఇచ్చింది. వోగ్ ఇండియా కండక్ట్ చేసిన వోగ్ వాల్యూ ఈవెంట్ కి సమంత కూడా ఇన్వైట్ అయింది. సమంత కూడా మీడియాతో మాట్లాడుతూ ఓపెన్ అయింది. తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి, తన లైఫ్ లో తీసుకున్న డెసిషన్స్ గురించి, తన ఆలోచనల గురించి చాలా విషయాలు మాట్లాడింది. లైఫ్ లో అదర్స్ కోసం కాదు, నాకు నేను చాలా ఇంపార్టెంట్ అనే మైండ్ సెట్ కోసం మాట్లాడింది. ఒక అమ్మాయి తన లైఫ్ లో self respect and self confidence maintain చేసుకోవాలి, సొసైటీ ఎక్స్పెక్టేషన్స్ కాకుండా తనకు హ్యాపీనెస్ ఇచ్చేదానికోసం పనిచేయాలి అంటూ చెప్పుకొచ్చింది సమంత. అయితే దీంతో శోభితకి మంచి రిప్లై ఇచ్చావంటున్నారు ఫ్యాన్స్ అంతా. ఇక మీకేమనిపిస్తుందో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.